పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్.
అమృత్ భారత్ స్కీమ్ కింద దేశవ్యాప్తంగా రైల్వే స్టేషన్ల ఆధునికీకరణకి కేంద్ర ప్రభుత్వం నిధులు కేటాయిస్తుంది, ప్రణాళికల్ని అమలు చేస్తుంది. అదే తరహాలో ఇప్పుడు SecunderabadRailwayStation కూడా పూర్తి స్థాయిలో తన రూపురేఖల్ని మార్చుకోబోతుంది. ఈ విషయాన్ని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ట్వీట్ ద్వారా తెలియజేశారు. దానికి సంబంధించినటువంటి అప్డేట్స్ కొన్ని ఉన్నాయి, ఒకసారి మనం పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇది యాక్చువల్గా మినిస్ట్రీ ఆఫ్ Railways ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం చూస్తే ఈ మధ్యకాలంలో సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి వెళ్ళిన వాళ్ళకి ఎవరికైనా కానీ ఒక క్లారిటీ ఉంటుంది. ఎందుకంటే ఏడు వందల పద్నాలుగు కోట్ల రూపాయలతో ఈ అప్గ్రేడేషన్ వర్క్స్ అంటే ఈ ఆధునికీకరణ పనులు జరుగుతున్నాయి. అందులో భాగంగా ఇక్కడ తీసుకున్నటువంటి ఒక కీలకమైన నిర్ణయం ఏంటంటే ఒక పెద్ద కారిడార్, అంటే ఒక వంతెన లాంటి కారిడార్, అన్ని ప్లాట్ఫామ్స్ ఒకటి నుంచి పది ప్లాట్ఫామ్స్ని కలుపుతూ చేస్తున్నటువంటి నిర్మాణం. ఆ నిర్మాణ ప్రక్రియ పూర్తయింది. విశాలమైనటువంటి ప్లాట్ఫామ్స్, అలానే ప్యాసింజర్ మేనేజ్మెంట్కి అనుగుణంగా ఇప్పుడు చాలా మార్పులు చేస్తూ ఈ ప్రాసెస్ని కంప్లీట్ చేసినట్టుగా రైల్వే శాఖ ప్రకటించింది. ఇక ఈ ఈ వీటికి సంబంధించి ఎస్కలేటర్లు కానీ, అలానే లిఫ్ట్లు కానీ, ఆధునిక శైలిలో కావాల్సినటువంటి వసతులు కానీ వీటన్నిటిని కూడా కల్పించడం చకచకా జరిగిపోతుంది. సో ఈ విషయాన్ని షేర్ చేస్తూ కిషన్ రెడ్డి పేర్కొన్నటువంటి అంశాలు కొన్ని ఆసక్తికరంగా ఉన్నాయి. ఇక రాబోయేటువంటి డిజైన్, ఇది కంప్లీట్ డిజైన్ ఈ విధంగా ఉండబోతుంది. మొత్తం పద్దెనిమిది వందల ఎనభైలో ప్రారంభమైనటువంటి రైల్వే స్టేషన్ అది. పాతకాలపు ఆనవాళ్ళన్నింటినీ తుడిచేసి ఆధునిక సొగసులన్నింటినీ అద్దేటువంటి ప్రయత్నం కేంద్ర ప్రభుత్వం చేస్తుంది. దాదాపు దేశంలో ఉన్న అన్ని రైల్వే స్టేషన్ల పైన కూడా ఇలానే ఫోకస్ పెట్టింది. చాలా వరకు పట్టణాలు, ప్రధాన పట్టణాలు, ప్రధాన నగరాలపైన స్పెషల్ ఫోకస్ పెట్టారు. ఇప్పుడు ఈ కారిడార్ డెవలప్మెంట్ అయితే కనుక మొత్తం రైల్వే స్టేషన్లో ఉన్నటువంటి అన్ని ప్లాట్ఫామ్స్ని కవర్ చేస్తూ పైనుంచి రూఫ్ సీలింగ్ వచ్చేసేటువంటి అవకాశం ఉంది. దానికి సంబంధించినటువంటి డిజైన్లను కూడా ఫైనల్ ఫినిషింగ్ స్టేజ్లోకి తీసుకొచ్చారు. ఇది ఫ్రంట్ ఎలివేషన్స్, అంటే బ్యాక్ సైడ్ సౌత్ సైడ్ ఉన్నటువంటి ఎలివేషను, ఇటు ఫ్రంట్ సైడ్ ఉన్నటువంటి ఎలివేషన్స్, ఇవి కూడా ఆల్మోస్ట్ తుది దశకు వచ్చినాయి. ఇవన్నీ కంప్లీట్ అయితే కనుక ఈ విధంగా SecunderabadRailwayStation దర్శనం ఇవ్వబోతోంది. భవిష్యత్తులో మరొక ఆరు నెలల కాలంలో పూర్తిగా రూపురేఖలు మారబోతున్నాయి. ఎందుకంటే ఈ సంవత్సరం ప్రారంభంలో మార్చి ఏప్రిల్ నెలల్లో ప్రధానమంత్రి ఆన్లైన్లో వర్చువల్గా శంకుస్థాపన చేశారు. అనేక దేశవ్యాప్తంగా అనేక రైల్వే స్టేషన్ల ఆధునికీకరణకు సంబంధించినటువంటి ప్రక్రియలో భాగంగా. సో లోపల కూడా ఎయిర్పోర్ట్ తరహాలో ఎత్తైనటువంటి లాబీలు, విశాలమైనటువంటి వరండాల్ని నిర్మిస్తారు. ఇప్పుడు ఉన్నటువంటి కంజెషన్, విపరీతమైనటువంటి కంజెషన్ ఉన్నటువంటి ఏరియాగా మారింది కాబట్టి అవసరాలకు తగ్గట్టుగా parking zones, multi level parking zones, అలానే సరుకులకి సంబంధించినటువంటి సపరేట్ కారిడార్లు, గూడ్స్ ట్రాన్స్పోర్ట్కి సంబంధించినటువంటి సపరేట్ కారిడార్లు, ఇవన్నీ కూడా ఇందులో డిజైన్ చేశారు. అందుకనే పార్కింగ్కి సంబంధించి కూడా చాలా జాగ్రత్తలు తీసుకున్నారు. విశాలంగా కనిపించేలాగా, ఆధునికమైనటువంటి ఒక నిర్మాణంగా కనిపించేలాగా దీన్ని తీర్చిదిద్దబోతున్నారు. కాబట్టి వీటన్నిటినీ కలిపి ఈ విధంగా మనం చూస్తే కనుక ఇటువంటి డిజైన్ తయారవుతుంది. ఇంత విశాలమైనటువంటి ఫ్రంట్ ఎలివేషన్ కూడా వస్తుందని చెప్పని అంచనా వేస్తున్నారు. సో ఈ విషయాలన్నింటినీ షేర్ చేసుకుంటూ కిషన్ రెడ్డి గారు చేసినటువంటి ట్వీట్ మనం చూస్తే కనుక సౌత్ సెంట్రల్ రైల్వే స్టేషన్, Secunderabad railway station ఒక విధంగా సౌత్ సెంట్రల్ రైల్వేకి సంబంధించి కీలకమైన గుండెకాయ లాంటిది. కాబట్టి దీని మోడర్నైజేషన్కి సంబంధించి చూస్తే కనుక ఏడు వందల పద్నాలుగు పాయింట్ ఏడు మూడు కోట్ల రూపాయలతో forty six percent work complete అయింది. అంటే దాదాపు ఈ ఆరు నెలల్లో యాభై శాతం వరకు కంప్లీట్ అవుతుంది. ప్లాట్ఫామ్స్ బిల్డింగ్ వర్క్ కంప్లీట్ అయిపోయింది ఆల్మోస్ట్. ఎందుకంటే ప్లాట్ఫామ్స్కి సంబంధించినటువంటి ఫొటోస్ గతంలో కూడా అనౌన్స్ చేశారు. ఇది south side basement, south side main building, multi level car parking, north side north main building with basement, air con concourse, అలానే cover over platforms. Cover over platforms ఇప్పుడు ప్రస్తుతం నడుస్తున్నటువంటి పని. ఇది మొత్తం కూడా కవర్ ఓవర్ ప్లాట్ఫామ్స్ కిందే వస్తుందన్నమాట. అలానే Kazipet side foot over bridge, Hyderabad side foot over bridge, foot over bridge cum travelator along along the station under the leadership of honourable Prime Minister Narendra Modi అని చెప్పి పేర్కొన్నారు. సరిగ్గా మరొక ఆరు నెలల కాలంలో కంప్లీట్గా ఈ స్ట్రక్చర్స్ అన్నీ కూడా పూర్తవుతాయని చెప్పని కేంద్ర ప్రభుత్వం ధీమాగా ఉంది. కేంద్ర మంత్రి కూడా అదే భరోసా ఇస్తున్నారు. ఒక ఆరు నెలల తర్వాత అంటే ఈసారి వేసవికి సికింద్రాబాద్ నుంచి ప్రయాణించేటువంటి ప్రయాణికులకి ఒక మధురమైనటువంటి అనుభూతి, అధునాతనమైనటువంటి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ చూసేటువంటి అవకాశం కలిగే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి.